మెదక్ పట్టణంలోని వెస్లీ ఉన్నత పాఠశాలలో జిల్లా పాఠశాల విద్యాశాఖ ఆధ్వర్యంలో 2 రోజుల పాటు నిర్వహించిన జిల్లా స్థాయి ఇన్స్పైర్ వైజ్ఞానిక ప్రదర్శన ముగిసింది. ఈ ముగింపు కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మెదక్ జిల్లా అదనపు కలెక్టర్ నగేష్, జిల్లా అదనపు ఎస్పీ మహేందర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు ఉత్తమ ప్రదర్శనలుగా ఎంపికైన 50 మంది విజేతలకు బహుమతులు, ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లా స్థాయి ఇన్స్పైర్ వైజ్ఞానిక ప్రదర్శన నిర్వహించుకోవడం సంతోషంగా ఉందన్నారు. విద్యార్థులు శాస్త్రీయ దృక్పథాన్ని అలవర్చుకోవాలన్నారు. విద్యార్థులు చదువులో రాణించి ఉన్నత స్థాయికి ఎదగాలన్నారు. జిల్లా స్థాయిలో మొదటి స్థానంలో నిలిచిన 5 ప్రదర్శనలు రాష్ట్ర స్థాయికి ఎంపికైనట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాధికారి విజయ, సైన్స్ అధికారి రాజిరెడ్డి, ఆయా శాఖల అధికారులు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘాల నాయకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఎగ్జిబిషన్ అయి ఉండే అక్కడ దేవరకొండ పక్కన ఫోర్ట్ ఉంది. ఆ ఫోర్ట్ చూసుకోవడం కోసం మేము పోయాము. కానీ లక్కీలీ అక్కడ కూడా నాకు కన్సోలేషన్ ప్రైజ్ ఇచ్చారు, ఎందుకంటే గొడవ పెడతాను చెప్పని. అవునా? కాకపోతే మీరు ఇక్కడ నేను చూసినప్పుడు 450 యొక్క ఎగ్జిబిట్స్ కూడా 450 మెంబర్స్ కూడా అన్ని కూడా గొప్పగా ఉన్నాయి. అందరూ కూడా విన్నర్స్ ఇక్కడ. Okay, thank you. I wish you all the best. I wish you success. నేను ఎక్స్పెక్ట్ చేసిన ప్రకారము మీ చేతిలో ఉన్న సైన్స్ను మీరు అభివృద్ధి చేసుకోవాలి, మరి ప్రగతి పథంలో ఉండాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ ముగిస్తాను. Thank you one and all.